హాయ్, హలో, నమస్తే, welcome to G news global. నేను మీ గణేష్. మీరు ఫాస్ట్ట్యాగ్ కడుతున్నారా? అయితే బంద్ పెట్టండి ఇక నుండి. కేంద్రం మీకు థౌజండ్ పాయింట్స్ మీకు ఫాస్ట్ట్యాగ్లో యాడ్ చేస్తుంది. మీరు చేయాల్సిన పని ఏం లేదు, ఒక ఫోటో కొట్టాలి, ఒక యాప్ డౌన్లోడ్ చేసి దాంట్లో ఆ ఫోటో అప్లోడ్ చేయాలి. డైరెక్ట్గా మీ ఫాస్ట్ట్యాగ్ అకౌంట్లోకి థౌజండ్ పాయింట్స్ మీకు యాడ్ అయిపోతాయి. టోల్ గేట్ దగ్గర మనకు టాయిలెట్స్ కానీ ఫైర్ సేఫ్టీ కానీ అనుకున్న సౌకర్యాలు కనుక లేకపోతే దానిని ఫోటో తీసి ఒక యాప్లో మీరు కనుక పోస్ట్ చేస్తే మీకు ఫాస్ట్ట్యాగ్ అకౌంట్లో థౌజండ్ పాయింట్స్ మీకు యాడ్ అవుతాయి. మీరు టోల్ గేట్ దగ్గర ఫాస్ట్ట్యాగ్ కట్టాల్సిన అవసరం లేకుండా పోతుంది. వెయ్యి మీకు ఫ్రీగా వస్తాయి. కానీ క్యాష్ రావు, ఫాస్ట్ట్యాగ్ అకౌంట్లో మీకు థౌజండ్ యాడ్ అవుతాయి. అది నిరూపణ అయితేనే అయితే అన్నమాట. దీన్ని గమనించండి, ఒక నలుగురు షేర్ చేయండి. ఇక ఫాస్ట్ట్యాగ్ దారులు ఎవరైతే ఉన్నారో ఎంత ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు కూడా చూసే ప్రయత్నం చేయండి. అయితే కేంద్రం కొత్త ఒక పోస్ట్ పెట్టింది. ఆ పోస్టుకు దేశం మొత్తం ఇప్పుడు చర్చ నడుస్తూ ఉన్నది. ప్రయాణికులకు FASTag bumper offer, clean toilet picture challenge, photo తీయండి, వెయ్యి రీఛార్జ్ పొందండి. జాతీయ రహదారులపై మరుగుదొడ్లు పరిశుభ్రతే. ఇప్పుడు టోల్ గేట్ దగ్గర బాత్రూమ్స్ ఉండాలి, అక్కడ ఫైర్ సేఫ్టీ ఉండాలి, తాగడానికి నీళ్లు ఉండాలి, కూర్చోడానికి బెంచీలు ఉండాలి, కనీసం అవసరాలు కూడా అక్కడ ఉండాలి. అవన్నీ ఉండుతో పాటు బాత్రూమ్స్ కూడా నీట్గా ఉండాలి. ఒకవేళ నీట్గా లేకపోతే మీరు ఫోటో తీసి పంపిస్తే వెయ్యి రూపాయలు మీ ఫాస్ట్ట్యాగ్ అకౌంట్లో రివార్డ్ పాయింట్స్ యాడ్ అవుతాయట. ఇది నేషనల్ హైవే వాళ్ళు ఫాస్ట్ట్యాగ్ సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళు పంపించారు. అయితే దేంట్లో అప్లై చేయాలంటే మీకు నేను కింద డిస్క్రిప్షన్లో దాని సైట్ ఇస్తా, అదేవిధంగా ఆ యాప్ కూడా కింద రాస్తా, దాంట్లో మీరు పెట్టే ప్రయత్నం చేయండి. జాతీయ రహదారుల ప్రయాణించే ప్రయాణికులకు మరింత సౌకర్యం, పరిశుభ్రత కల్పించే లక్ష్యంతో National Highway Authority of India కొత్త కార్యక్రమం ప్రారంభించింది. దీని ద్వారా వెయ్యి విలువైన ఫాస్ట్ట్యాగ్ రీఛార్జ్ ఉచితంగా పొందొచ్చని ప్రకటించింది. దీనికి సంబంధించిన ఒక ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. N H A I clean toilet picture challenge పేరుతో ప్రారంభించింది. ఇది National Highway Authority of India వాళ్ళు ఏం చేసిర్రు అంటే క్లీన్ టాయిలెట్ పిక్చర్ ఛాలెంజ్ పేరుతోటి రెండు వేల ఇరవై ఆరు జూన్ ముప్పై వరకు ఈ డేట్ పెట్టి టాయిలెట్స్ పరిశుభ్రతంగా ఉన్నాయా లేవా అనే దాని మీద పిక్ తీయండి, యాప్లో పెట్టండి అని చెప్పి ఇగో క్లీన్ టాయిలెట్ పిక్చర్ ఛాలెంజ్ ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చిర్రు. దాంతో మీరు పెట్టవచ్చు. అయితే మీకు నేను చెప్పే ప్రయత్నం చేస్తా. ఈ ఈ పిక్ ఎలా తీయాలి అంటే డైరెక్ట్గా మీరు టాయిలెట్ పోయి తీయొచ్చు, తీసి యాప్లో పోస్ట్ చేయొచ్చు. మీకు యాప్ పేరు ఏందో చెప్తాను నేను ఇప్పుడు. రాజ్ మర్ యాత్ర అనే ఒక యాప్ డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుని దాంట్లో మీరు పిక్ అప్లై చేసుకోండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, రాజ్ మర్ యాత్ర అనే ఒక యాప్, దాంట్లో మీరు పోస్ట్ చేస్తే మీకు తప్పకుండా వెయ్యి రివార్డ్స్ అయితే రావడం జరుగుతుంది. రైట్, ఇప్పుడు దీని విషయం ఒక్కసారి మనము ఆల్రెడీ డిస్కషన్ చేసినాం కాబట్టి మనం పది నిమిషాలు పక్కా పెడదాం. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటిది అంటే టోల్ గేట్. ప్రధానంగా జయశంకర్ భూపాలపల్లి పోయే దారిలో మేడిపల్లి వద్ద ఒక టోల్ గేట్ ఉన్నది. టోల్ గేటు అది చట్ట విరుద్ధంగా ఉందా, చట్టబద్ధంగా ఉందా? ఒక్కసారి మీరు కామెంట్లో పెట్టే ప్రయత్నం చేయండి. కాటారం నుండి భూపాలపల్లికి పోయే రోడ్డు కనీసం నాణ్యత ఉండదు, రైలు పట్టాల మాదిరిగా ఉంటుంది. అయినా కూడా టోల్ గేట్ అక్కడ టోల్ వసూలు చేస్తూ ఉన్నారు. ఎందుకు వసూలు చేస్తున్నారు? ఈ డిపార్ట్మెంట్కు తెలియట్లేదా? ఎక్కడ చూసినా గుంతలు ఉంటున్నాయి. ఆ గుంతలు ఉన్నా కూడా టోల్ ఎందుకు వసూలు చేస్తున్నారు? దీని మీద కలెక్టర్ ఎందుకు స్పందించలేడు? అక్కడ ఉన్న నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు ఎందుకు స్పందించలేరు? ఇది ప్రధాన పాయింట్. టోల్ గేట్ కట్టే వాళ్ళు ఎలా ఉండాలి అంటే టెంపరీ రేకుల షెడ్డుతో కట్టాలి. ఆ ఏకంగా డైరెక్ట్ అక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసిండు. ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి ఎవరు పర్మిషన్ ఇచ్చారు? లోకల్ పంచాయతీ అధికారి దాన్ని ఎందుకు ఉంచుతున్నాడు? కలెక్టర్కు ఎందుకు కంప్లైంట్ చేయడం లేదు? దానికి పర్మిషన్ ఇచ్చింది ఎవరు కట్టుకోవడానికి? దాన్ని ఇంతవరకు డిస్మైల్ చేయకుండా ఎందుకు ఉంచుతున్నారు అనేది కావాలి. ఆ టోల్ గేట్ దగ్గర కనీస అవసరాలు కూడా ఉండయి. తాగడానికి నీళ్లు ఉండయి, పోవడానికి బాత్రూములు ఉండయి, కూర్చోవడానికి బెంచీలు ఉండయి, కనీసం అక్కడ ఒక ఫ్యాన్ ఉండదు. ఒక్కొక్క వెహికల్కు ముప్పై నిమిషాలు అక్కడ టైం పడుతుంది పోవడానికి. ఒక్కొక్క టైంలో వెహికల్స్ ఫాస్టాగ్ సంబంధించిన మిషన్లే పనిచేయి, ముందరికి వచ్చి క్యూఆర్ కోడ్ వాళ్ళు పేస్ట్ చేస్తారు, పేస్ట్ చేసి ట్యాగ్ చేస్తారు. అవన్నీ లేకున్నా కూడా ఆ టోల్ గేట్ను ఎందుకు నడిపిస్తూ ఉన్నారు? ఇక్కడ కేంద్రం ఏం చెప్తా ఉన్నది, నేషనల్ హైవే వాళ్ళు బాత్రూమ్ టాయిలెట్ కనుక క్లీన్గా లేకపోతే ఫోటో తీసి పెట్టండి, మేము యాక్షన్ తీసుకొని వెయ్యి రివార్డ్స్ ఇస్తాము అంటున్నది. ఇవన్నీ లేకుండా మేడిపల్లి టోల్ గేట్ ఉన్నది, దానికి ఎందుకు ఉంచుతున్నారు? దాన్ని ఎందుకు పర్మిషన్ ఇస్తున్నారు? దాన్ని వసూలు చేయడానికి ఎందుకు మీరు పర్మిషన్ ఇస్తున్నారు? అది ఎందుకు వసూలు చేస్తున్నది? దీని మీద సమాధానం ప్రభుత్వం చెప్పాలి, అక్కడ ఉన్న టోల్ యాజమాన్యం కూడా చెప్పాలి, పంచాయతీ కార్యదర్శి కూడా చెప్పాలి, కలెక్టర్ గారు కూడా దీని మీద రెస్పాండ్ కావాలి. మొన్నటికి మొన్న ఒక కారు షార్ట్ సర్క్యూట్ అయ్యి అగ్ని ప్రమాదానికి గురైతే కనీసం అక్కడ దాంట్లో ఆ మంటలు ఆర్పడానికి అక్కడ నీళ్లు లేవు. నీళ్లు లేకుండా ఆ టోల్ గేట్ ఎలా నడిపిస్తున్నారు? ఫైర్ సేఫ్టీ కూడా లేదు. ఫైర్ సేఫ్టీ లేకుండా వాళ్ళు టోల్ గేట్ ఎలా నడిపిస్తున్నారు? రోడ్లు పట్టాల మాదిరిగా ఉన్నాయి, అయినా కూడా టోల్ ఎలా వసూలు చేస్తున్నారు? ఇవన్నీ కనీస అవసరాలన్నా టోల్ గేట్ దగ్గర ఉండాలి కదా. మరి లేనప్పుడు టోల్ టోల్ గేటు డబ్బులు వసూలు చేయడానికి ఎవరు పర్మిషన్ ఇస్తున్నారు? దానికి ఎవరు వత్తాసు పలుకుతున్నారు? దాంట్లో ఎవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు? దాన్ని ఎవరు ఎన్కేసుకు వస్తూ ఉన్నారు? ఎంతమంది పేపర్లలో వేసినా, ఎంతమంది న్యూస్లో వేసినా కానీ రెస్పాన్స్ లేదు. ఎందుకు దాని మీద రెస్పాన్స్ అవ్వడం లేదు? దీనికి సమాధానం అధికారులు చెప్పాలి. జయశంకర్ భూపాలపల్లిలో ఉన్న ఎవరైతే ఆర్ఎన్బి అధికారులు, national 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 authority of India అధికారులు, పంచాయతీరాజ్ అధికారులు, వీళ్ళందరూ దీనికి సమాధానం చెప్పాలి. ఒక్కరోజు ధర్నా చేసి అక్కడ వెహికల్ ఆపినందుకు టోల్ గేట్ వాడు పోయి కేసు పెట్టిండు. వాళ్ళ మీద కేసు పెడితే అందరు స్టేషన్లకు వచ్చిర్రు. మరి ఒక్క రోజు కూడా ఆడ రోడ్డు కరెక్ట్గా ఉండదు, ఒక్క రోజు తాగడానికి నీళ్లు ఉండవు, కరెక్ట్ ఒక్క రోజు అందులో టాయిలెట్ పోవడానికి టాయిలెట్ ఉండదు, ఆడ కూర్చోవడానికి బెంచీలు ఉండవు, ఒక్క రోజు కూడా అక్కడ స్టే చేద్దామంటే కనీసం అక్కడ అవసరాలు ఉండవు. అలాంటప్పుడు మరి వీళ్ళు ఎంత కేసు వేయాలి, వాళ్ళ మీద ఎంతమంది వీళ్ళు కేసు వేయాలి? దానికి సమాధానం చెప్పండి టోల్ గేట్ అధికారులారా, దీనికి సమాధానం చెప్పాలి మీరు. ఎందుకు అంటే అన్యాయంగా ఫోర్ వీలర్ ఫోర్ వీళ్ళు లారీలు, డీసీఎంలు వీళ్ళ మీద అనవసరంగా మీరు లేని ఒక టోల్ గేట్ సృష్టించి ఏదో అట్లా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి వాళ్ళ దగ్గర డబ్బులు దొబ్బుతూ ఉన్నారు. అందుకోసమే దీన్ని క్వశ్చన్ చేయడం జరుగుతున్నది. ఇంకొకటి ఏంది అంటే ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న ఏవైతే వెహికల్స్ ఉంటాయో, రెగ్యులర్గా పోతాయో అవిటికి టోలు వసూలు చేయాలి. కాకపోతే మంత్లీ పాసా ఏదో ఒకటి ఉంటుంది, దాని ప్రకారంగా వీళ్ళు చేయాలి. అటు పోతే యాభై, ఇటు పోతే యాభై, అటు పోతే యాభై, ఇటు పోతే యాభై, కాటారం పోతే యాభై, భూపాలపల్లి పోతే యాభై, ఎన్ని రౌండ్లు వేస్తే అన్ని డబ్బులు. లోకల్ అథారిటీ వాళ్ళకన్నా ఫ్రీ ఇస్తున్నారా కనీసం? అది కూడా లేదు. నువ్వు ఎవరన్నావో ఎమ్మెల్యేఓ, ఎంపీఓ, విఐపిఓ, వివిఐపో, టోల్ గేట్ లేకపోతే నీకు వెహికల్ కదలదు దాని నుంచి. మొత్తం బీహారీకా షేర్స్ కొంతమంది లోకల్ వాళ్ళు ఉండుండ్రల్లా. నేను దానివల్ల లోకల్ వాళ్ళకు ఉపాధి పొందుతారు, కానీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా పాటించాలి కదా, చట్టబద్ధంగా కూడా ఉండాలి కదా. నేషనల్ హైవే ఏదైతే అక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టిందో ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్గానే ఉండాలి కదా టోలు. మరి అవన్నీ లేనప్పుడు ఎందుకు టోల్ వసూలు చేయడం, ఎందుకు టోల్ డబ్బులు తీసుకోవడం? దీని మీద సమాధానం చెప్పాలి. ఇక మొత్తానికైతే మీకు ఈ ప్రయాణికులకు FASTag bumper offer clean toilet picture challenge, photo తీయండి, వెయ్యి రీఛార్జ్ పొందండి అనే దాని మీద పూర్తిగా చెప్పే ప్రయత్నం చేసిన. కింద కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, ఆ యాప్కి సంబంధించిన పేరు ఇస్తా, డౌన్లోడ్ చేసుకోండి. ఎక్కడ కనబడితే అక్కడ ఫోటోలు కొట్టుర్రి. ఈ టోల్ గేట్లో బుద్ధి రావాలి. ఎక్కడ కొంచెం నల్ల కనబడ్డా కానీ ఫోటో కొట్టిరి, అలా పెట్టుర్రి. వీళ్ళ జిందగీ మొత్తం వేడికాడికి బద్దలు భాషంగా రావాలి, అట్లా కొట్టుర్రి. మళ్ళొక్క టోల్ గేట్ దగ్గర మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో బాత్రూమ్ పోవాలి అంటే అబ్బో అనే ఆలోచన రావాలి. డబ్బులు వసూలు చేసుడే కాదు, మెయింటెనెన్స్ కూడా చేయాలి అనేది వాని గుండెల్లో తట్టాలి. ఆ విధంగా మీరు షేర్ కొట్టండి. రోజుకు వంద పూటలు కొట్టినా మంచిది. షేర్ కొట్టే షేర్ కొట్టే మాత్రం షేర్ కొట్టే ప్రయత్నం మాత్రం చేయండి తప్పకుండా. ఇది మాత్రం చేయండి, ఇది మంచి ఇష్యూ.